అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ యాభై ఏడవ భాగం. రచయిత వనజ గారు. అంటే వదిన కోసం ఏమైనా చూస్తున్నావేమో, వాళ్ళు రాత్రి ఊరెళ్ళిపోయారని ఆమె చెప్తున్నప్పుడు క్రిష్లో ఒక చిన్న మిస్సింగ్ ఫీల్ కాదు కానీ నిరాశ విసుగు కనపడటంతో ఎందుకన్నయ్య ఫీల్ అవుతున్నావు, తను ఏమవుతుందని మన ఇంట్లో ఉండాలి, గెస్ట్గా వచ్చింది గెస్ట్గానే వెళ్ళిపోయింది అనేసరికి నువ్వేమి ఇప్పుడు నీ మాటలతో నా మైండ్ చేంజ్ చేయనవసరం లేదని అసహనంగా క్రిష్ అనేసరికి నిట్టూర్చి వెళ్ళిపోయింది బృంద. ఇంటికి వెళ్ళాక కూడా కృష్ణే గుర్తుకొస్తున్నాడు. రాగానే శాస్త్రి గారు రెస్ట్ తీసుకుంటే ప్రమోద్ తిరిగి ఆ రోజు నైట్ బెంగళూరుకి బుక్ చేసుకున్నాడు బస్. ఏం చేస్తాడు పాపం, మహితతో మాట్లాడదామని అనుకున్నాడు కానీ ఎక్కువ రోజులు లీవ్ పెడితే తర్వాత అవసరానికి ఉండవు అనుకుంటూ ఉసూరుమంటూ రెస్ట్ తీసుకోవాలని బాడీకి అనిపిస్తున్నా కూడా ఆ రోజు Monday stand up meeting calls అన్నీ కూడా ఉంటాయి కాబట్టి చచ్చినట్టు చేయాల్సి వచ్చింది. అక్క, క్రిష్ గారితో మాట్లాడావా, కలిసావా, ఏం చెప్పారు, ఏమంటున్నారని మహిత అంటూ ఉంటే ఎవరూ లేని చూసి మహిత చెవి మెలేస్తూ అల్లరిదానా, నువ్వే కదా కావాలని మేము క్రిష్ గారింట్లో ఉండేలాగా ప్లాన్ చేశావు, నిజం చెప్పు అని త్రిపద సీరియస్గా అడగటంతో హిహి అవునక్క, అంటే నువ్వు అక్కడ నాన్న బావగారిని బృందావనంకి తీసుకెళ్ళడానికి కష్టపడతావు, నీకేదో కొంచెం హెల్ప్ చేద్దామని నేనే ఇలా ప్లాన్ చేశాను అని అంటే ఆమె తల మీద చిన్నగా మొత్తి నాకు అప్పుడే అర్థమైందిలే అని త్రిపద అంటే మరి ఏం చేయనక్క, బావని కలపాలి కదా అని అంటుంది మహిత. సరే నేను కూడా చెల్లి బావని కలుపుదాం అనుకుంటున్నాను, దానికి ఏదో ఒక ప్లాన్ చేయవా అని త్రిపద అంటే వద్దమ్మా వద్దు, నువ్విప్పుడు అంతటి సాహసమేమీ అస్సలు చేయకు, ఎవరి రాత ఎలా రాస్తుందో ఆ పైవాడే చూస్తాడుగా, దానికోసం మనం ఎందుకు రక్తాలు చిందించడం అని చెబుతూ ఇంతకీ నీ ప్రాజెక్ట్ రివ్యూ ఏమైందక్క, బావగారు కాలేజీకి నిన్ను తీసుకువెళ్లారా లేదా అని మహిత అడుగుతూ ఉంటే కాలేజ్ అన్న పదం వినగానే సుడిగాలిలా తమ ముందుకు వచ్చిన శ్యామల ఏంటే మళ్ళీ ఏమైనా నాకు తెలియకుండా ఐడియాలు ఏమైనా వేస్తున్నారా మీరు, ఐడియాలు కాలేజీ అంటున్నారు ఏంటి సంగతి అనడంతో అయ్యో లేదమ్మా, త్రిపతికి నేనే చెప్తున్నాను కాలేజ్ అని అనకే అమ్మకు ఇష్టం లేదు అని మహిత అనడంతో ఆ అలా చెప్పు దానికి, మేము చెప్తుంటే చెవికెక్కట్లేదు ఏమో అని అనగానే అలాగే అమ్మా నువ్వు వెళ్ళు, నీ సీరియల్ మార్నింగ్ షో వస్తుంది చూడు అని మహిత సీరియల్ చూడ్డానికి వెళ్ళిపోయింది. ఆఫ్టర్నూన్ అంతా కూడా వర్క్ ఏమీ లేకపోవడంతో తన ల్యాప్టాప్ని తీసుకొని శాస్త్రి గారి ఇంటికి బయలుదేరాడు ప్రమోద్. ఆయన అన్నం తినాలని లేదని చెప్పడంతో త్రిపద బ్రెడ్ పాలిస్తుంటే మహిత ఆయన రిపోర్ట్స్ అని చెక్ చేస్తుంది. అప్పుడే వాళ్ళ రూమ్లోకి వచ్చిన ప్రమోద్, మామయ్య గారు మీతో కాసేపు మాట్లాడొచ్చా అని అంటే పర్మిషన్ అవసరం లేదు రా ప్రమోద్ అని శాస్త్రి గారు అన్నాక ల్యాప్టాప్ని పక్కన పెట్టి తనతో తెచ్చిన పదివేల రూపాయలు శాస్త్రి గారికి కడుతూ హెల్త్ పరంగా ఆఫీస్ లీవ్ పెట్టారు, మీకు హాఫ్ శాలరీనే వస్తుంటుంది కదా మావయ్య, ఈ పదివేలు ఉంచండి, ఇంట్లో ఖర్చులకు ఉంటాయని ప్రమోద్ అంటే త్రిపద అతని వంక గౌరవంగా అభిమానంగా చూస్తూ ఉంటే మహిత మాత్రం ఈ ప్రమోద్కు చాలా బాధ్యత ఉందే అనుకుంటుంది. ఎందుకు ప్రమోద్? అవసరం లేదు, ఆ సగం జీతం మాకు సరిపోతుందని శాస్త్రి గారు చెబుతున్నా కూడా లేదు, మీరేదో ఈఎంఐలు అవి కట్టాలని విన్నాను, మీ జీతం వాటికే సరిపోతుంది కదా మావయ్య, పైగా త్వరలో పెళ్ళి అంటున్నారు, ఖర్చులు కూడా కావాలి కదా అని చెప్పి ఆ పదివేలని బలవంతంగా శ్యామల చూడకముందే శాస్త్రి గారి చేతుల్లో పెట్టేశాడు ప్రమోద్. అల్లుడు మంచితనానికి ఏమని చెప్పాలో తెలియలేదు ఆ మామగారికి. ఆయన వద్దంటున్నా కూడా ప్రమోద్ చేతిలో పెట్టేసి, మీకు మేనల్లుడినైనా నేనే, కొడుకునైనా కూడా నేనే కదా మామయ్య, అదే ఈ మాత్రం సాయం మీ కొడుకు చేస్తే వద్దంటారా అని అనగానే ఇక శాస్త్రి గారు పూర్తిగా ఏమీ మాట్లాడలేకపోయారు. ఇక ఆ రోజు రాత్రికే ప్రమోద్ బెంగళూరుకి తిరుగు ప్రయాణం వెళ్ళిపోయాడు. మరుసటి రోజు తెగ హుషారుగా కిందకు వచ్చాడు ఆర్య. అతని వాలకం గమనిస్తున్న బృంద కనీసం ఎక్కడికని కూడా అడగలేదు. పెట్టిన టిఫిన్ తినేసి కారు ఏది అడిగినా ఎందుకని అంటారు కాబట్టి క్యాబ్ బుక్ చేసుకుని డైరెక్ట్గా తన ఇంటికే వెళ్ళిపోయాడు అతను. ఆర్యని చూడగానే అతని తల్లి దగ్గరికి వచ్చి, నాన్న ఆర్య ఎలా ఉన్నావురా, బాగున్నావా అని అంటూ మొహం అంతా తడిమి చూస్తూ ఉంటే నాకేంటమ్మా అని అన్నాడు. బయట ఎలా ఉన్నా కూడా తండ్రి ఎలా పెంచినా అతనికి అమ్మ అంటే చెప్పలేని ప్రేమ. అలా అని ఆమె మాట వింటాడని కాదు, ఆమె అంటే ప్రేమ అంతే. చెప్పు బాగున్నాను మా అనగానే, మీ నాన్నగారు లేర్రా, పార్టీ ఆఫీస్కి వెళ్ళార్రా, నువ్వు కూర్చో అంటూ మధ్యాహ్నానికి కొడుకు కోసం అతనికి నచ్చిన వెరైటీస్ అన్నీ కూడా చేయిస్తూ బిజీ అయిపోయారు ఆవిడ. అన్నీ గమనిస్తూనే ఉన్న అతను, ఏంటి నేను ఇన్ని రోజుల తర్వాత వస్తే నువ్వు కిచెన్లోనే ఉన్నావు, నాతో మాట్లాడవా అని చిన్నపిల్లాడిలాగా అడుగుతూ ఉంటే, అయిపోయిందన్న, నీకోసమే ఇవన్నీ కూడా చేస్తున్నానని ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేసి కొడుకుని తీసుకుని తన గదిలోకి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి రారా అని పంపింది. కోడలు ఎలా ఉందని ఆమె అడగడం ఆలస్యం, ఆర్య వెంటనే సీరియస్ అవుతూ భర్తను అన్నతో కొట్టించి తన ఇంట్లో లాక్ చేసిన దాని గురించి నీకు అవసరమా మమ్మీ అని అతను అడుగుతూ ఉంటే, కావాలని అలా జరగలేదు కదా నాన్న, నువ్వు మీ నాన్న ఏం చేసుంటే ఆ అబ్బాయి ఇంటికి వచ్చి మరీ అంత ధైర్యంగా నిన్ను తీసుకువెళ్తాడు, మీ నాన్న మాటలు వింటూ నువ్వు చాలా చెడిపోతున్నావు ఆర్య అని తల్లి చెప్తూ ఉంటే అవన్నీ చెవికి అస్సలు ఎక్కడం లేదు ఆర్యకి. సర్లే తన గురించి ఇప్పుడు ఎందుకు, మీ ఆరోగ్యం ఎలా ఉంది, టైంకి టాబ్లెట్స్ వేసుకుంటున్నావా అని ఆర్య అడుగుతూ ఉంటే అప్పుడే రూమ్లోకి వచ్చిన నరేంద్ర, ఎక్కడ నువ్వు వెళ్ళిపోయినప్పటి నుంచి దీంతో టాబ్లెట్స్ వేయించడానికి నా తల ప్రాణం తోకకొస్తుందిరా, అసలు మాటే వినడం లేదు అని నరేంద్ర చెప్పడంతో ఆయన మీద రైజ్ అవుతూ, మీ వల్లే వాడిలా తయారయ్యాడు, లేదంటే అంత మంచి సంబంధం, ఆ పిల్ల ఎంత చూడచక్కగా ఉంటుందో, అందరిలాగే ఈ రోజు నా కోడలు నా ఇంట్లోనే ఉండేది, మీరు.
చిన్నప్పటి నుంచి వాడిని పెంచిన తీరు అలా ఉందని ఆవిడ కోపంతో బాధతో అరుస్తూ ఉంటే ఆ తండ్రి కొడుకుల చెవులకు మాత్రం అవేవీ కూడా ఎక్కలేదు. చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చావు, మీ అమ్మతో నచ్చినవి చేయించుకొని తిను, మళ్ళీ అక్కడికే కదా వెళ్తావని నరేంద్ర అనడంతో వెళ్ళాలి డాడీ అని చెబుతూ మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి, ఆఫీస్ రూమ్లో ఉంటాను రండని చెప్పి ఆర్య వెళ్ళిపోతే ఆర్య తల్లి కవిత మాత్రం మీరైనా చెప్పండి వాడికి, ఆ అమ్మాయిని తీసుకొని ఇక్కడికే రావాలి అని అంటూ అనడంతో ఆయన నిట్టూర్పు విడిచి ఆర్య దగ్గరికి వెళ్ళిపోయాడు. కవిత మాత్రం ఏం చేస్తే బృంద తన ఇంటికి వస్తుందా అని ఆలోచిస్తూ అక్కడే కూర్చున్న చోట్లే టైం మధ్యాహ్నం కూడా దాటిపోతూ ఉండడంతో ఆఫీస్ రూమ్లోకి వచ్చి మీ మంత్రాలు డిస్కషన్లు ఉంటే ఏమైనా తిన్న తర్వాత చూసుకోండి, ఇప్పుడు మాత్రం వంటలన్నీ వేడిగా ఉన్నాయి, తిందురుగాని రండి అని బలవంతం కాదు సీరియస్గానే ఆర్డర్ ఇచ్చిపోవడంతో తప్పక ఇక ఇద్దరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి కదిలారు నరేంద్ర ఆర్య. డైనింగ్ టేబుల్ మొత్తం తనకిష్టమైన వంటలే ఉండడంతో ఒక పట్టు పట్టాడు ఆర్య. ఇక ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఆవిడ వాళ్ళిద్దరికీ ప్రైవసీ వదిలి పోవడంతో చెప్పారు. ఏంటి ఇంటి వరకు వచ్చావని నరేంద్ర అడిగితే నీకు చెప్పాను కదా డాడీ, మొన్న వారం ముగ్గురు వచ్చారు, మళ్ళీ నిన్న వచ్చారని, వాళ్ళెవరో కాదు అంటూ మొన్న రెండు రోజులు ఇప్పుడు రెండు రోజులు అందరినీ వాళ్ళ పిలుపుల్ని బట్టి బాగా పరిశీలించిన ఆర్య వీళ్ళకి బంధువులు అవుతారట, నాకు తెలిసినంత వరకు ఆ ఇంట్లో ఉన్న ఫోటోలు ఆవిడ క్రిష్కి అమ్మ అవుతుంది, ఇప్పుడున్న ఆమె స్టెప్ మదర్ అనుకుంటాను, వచ్చిన బంధువులు ఫోటోలో ఉన్న ఆమెకి అన్న, మేనకోడళ్ళు, చెల్లెలి కొడుకు అని చెప్పగానే వాళ్ళందరితో మనకెందుకురా, మనం దెబ్బతీయాల్సింది ఆ ప్రకాష్ గారిని వాడి కొడుకుని అంతే కదా అని నరేంద్ర అంటూ ఉంటే అవును డాడీ అని చెప్పిన ఆర్య నేను ఇక్కడికి వచ్చేస్తాను డాడీ అని అంటుంటే నరేంద్ర ఆ అమ్మాయితోనా కాదా అని అడుగుతున్నప్పుడే సార్ మేడం పడిపోయారని పని మనిషి వచ్చి చెప్పడంతో తండ్రి కొడుకులిద్దరూ కూడా గబగబా కవిత రూమ్లోకి వెళ్ళి చూసేసరికి ఆమె బెడ్ మీద సోయ లేకుండా పడిపోయి ఉంది. వెంటనే ఆమెని హాస్పిటల్కి తరలించారు. సాయంత్రం అవుతున్నా కూడా ఆర్య ఇంకా ఇంటికి రాకపోవడంతో బృంద ఎక్కడికి వెళ్ళుంటాడు, మొన్న కూడా అన్నయ్యకి బాలేని రోజు ఇలాగే వెళ్ళిపోయాడని అనుకుంటుంది. కాల్ చేద్దామనిపిస్తుంది కానీ తను ఆ పని చేయలేకుంది నాకేంటని. కానీ బృంద మనసులో అయితే ఏదో చెడు జరుగుతుందేమో అని అనిపిస్తూ ఉంటే ప్రకాష్ గారికి క్రిష్ దగ్గరగానే ఉంది వీళ్ళ గురించిన భయంతో మధ్యరాత్రికి స్పృహ వచ్చిన కవితను చూడటానికి పర్మిషన్ ఇచ్చాడు డాక్టర్. నరేంద్ర గారికి కొంచెం క్లాస్ తీసుకుంటూ ఆవిడకి లో బీపీ ఉంది, మెడిసిన్స్ అసలు స్కిప్ చేయకూడదని మీకు ఎప్పుడో చెప్పాను కదా సార్, కానీ ఆవిడ అసలు ఈ మధ్య టాబ్లెట్స్ వేసుకుంటున్నట్టుగానే లేదు, మేబీ ఏదో ప్రాబ్లం కోసం లోపల నుంచే సఫర్ అవుతున్నారేమో అని డాక్టర్ అనగానే అది కొడుకు కోసమని ఈజీగానే గ్రహించిన నరేంద్ర సరే మేం చూసుకుంటామని చెప్పి ఆర్యతో కలిసి కవిత రూమ్లోకి వెళ్తాడు. ఆ మాత్రం దానికే చిన్న పిల్లోడ్లాగా కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్న ఆర్య మమ్మీ అని అంటూ ఆమె చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటే నరేంద్ర కూడా కొంచెం భయంతో బాధతో దూరంగానే నిలబడిపోయాడు. వీళ్ళిద్దరూ బయట ఎంత వెధవలైనా ఎలాంటి బుద్ధులు అయినా సరే కవిత అంటే ప్రాణం. ఆమె చెప్పిన మాట మాత్రం మ్యాక్సిమం జవదాటరు, కానీ మాయ చేయాలని చూస్తారు అంతే. కవిత స్పృహలోకొచ్చి ఇద్దరిని చూడగానే ఆర్యని మందలిస్తూనే, ఎందుకు మమ్మీ మెడిసిన్స్ని స్కిప్ చేశావు, అలా చేస్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు కదా అనేసరికి, ఏం చేయమంటావురా మరి, ఉన్న ఒకగానొక కొడుకువి, నీ లైఫ్ ఎటూ కాకుండా పోయింది. సరే పెళ్ళి ఎలాగోలా జరిగింది, దాన్ని నువ్వు నిలబెట్టుకుంటున్నావా అంటే అది లేదు. రో రెండు రోజులకి ఆ అమ్మాయిని నానా హింసలు పెట్టి పోయి వాళ్ళ ఇంట్లో ఉన్నావు. నాకు మాత్రం నా కొడుకు కోడలు నా కళ్ళ ముందే ఉండి సంతోషంగా చూసుకోవాలని ఉండదా అని తిరిగి క్వశ్చన్ చేసేసరికి అది వ్యాలిడ్ పాయింట్నే కాబట్టి ఆయన తలదించుకున్నాడు. ఏవండి అని దూరంలో ఉన్న నరేంద్రను కూడా దగ్గరికి పిలిచి, ఇన్ని రోజులంటే మీరు వీడిని చెడగొట్టారు, చిన్నపిల్లోడని నేను కూడా మిమ్మల్ని ఎక్కువగా ఏమీ అనలేదు, కానీ ఇప్పుడు వాడు కూడా తండ్రి అయ్యే వయసుకి వచ్చాడు కాబట్టి ఈసారి నేను గట్టిగా చెప్తున్నాను, మీరు వెళ్ళి ప్రకాష్ గారి కాళ్ళు పట్టుకుంటారో లేదా చేతులు పట్టుకుంటారో అది నాకు తెలియదు, నా కోడలు మన ఇంట్లో ఉండాలి, లేదంటే చెప్పండి నేను మెడిసిన్ వేసుకోను, ఇప్పుడున్న ఈ సెలైన్ కూడా పీకేస్తానని ఆమె క్యాన్యులను లాగైపోతూ ఉంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఆపేశారు. ఆలోచించుకొని పొద్దున్నలోపు ఏ విషయమో చెప్పండి, నేను బ్రతికి ఉండడం కావాలా లేదా మీ పంతాలు పట్టింపులు కావాలా, ఇప్పటికైతే ఇద్దరు ఈ రూమ్లో నుంచి బయటకు వెళ్ళండి సీరియస్గా ఆవిడ చెప్పగానే తలదించుకొని బయటకు వచ్చారు తండ్రి కొడుకులు. తెల్లవారే వరకు ఇద్దరు ఒకరితో ఒకరు ఏమీ మాట్లాడలేదు. నరేంద్ర కూడా భార్య ఆలోచనలకు ఏం చేయాలో తెలియలేదు. అటు ఆర్యకి మాత్రం అమ్మ ఆరోగ్యమే ముఖ్యం అనిపిస్తూ ఉంటే ఇక ఏం చేయాలో తెలియక తెల్లవారగానే బృందా కాల్ చేశాడు ఒక నిర్ణయం తీసుకొని. నిర్ణయంతో ఆర్య అయితే బృందకి కాల్ చేశాడు. కానీ ఆమె ఎంతసేపటికి లిఫ్ట్ చేయలేదు. అసహనంగా ఫోన్ని పక్కనైపోతూ నిద్రపోతుందేమో అన్న సాఫ్ట్ కార్నర్తో ఇదే కాసేపు తర్వాత మళ్ళీ చేద్దాంలే అనుకొని ఫోన్ని పక్కన పెట్టి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు ఆర్య. అలా పది నిమిషాలు కళ్ళు మూసుకున్నాడో లేదో వెంటనే డాక్టర్స్ హడావిడి చేయడంతో ఏమైందో అని టెన్షన్గా ఐసీయూ దగ్గరికి వెళ్ళగానే డాక్టర్స్ అందరూ కూడా కవిత చుట్టూ చేరి ఏదో ట్రీట్మెంట్ చేస్తున్నారు. పక్కన చూస్తే నరేంద్ర లేడు. ఆర్యకి మాత్రం కాళ్ళు చేతులు ఆడటం లేదు. వెంటనే తన డాడీకి కాల్ చేసి, నాన్న ఎక్కడున్నా, ఇక్కడికి ఏదేదో జరుగుతోంది అని కాస్త భయపడుతూ చెప్పేసరికి, చిన్న పని మీద నేను బయటకు వచ్చాను రా, వస్తున్నానంటూ తన పని మధ్యలోనే ఆపేసుకుని వచ్చేశాడు నరేంద్ర. అరగంట గంట అయినా కూడా డాక్టర్స్ కవిత గురించి ఏమీ చెప్పకపోయేసరికి భయపడుతూ ఇంకో పక్క కోపం వస్తూ మన ఆర్యాబాబు ఏమీ సాధు జంతువు కాదు కదా, అందుకే what is the happening here, ఎవరైనా చెప్పండి అంటూ గట్టిగా అరవడంతో భయపడిన వాళ్ళ అబ్బాయి బయట అరుస్తున్నాడని చెప్పగానే డాక్టర్స్ బయటకు వచ్చి మిస్టర్ ఆర్య కొంచెం కూడా పేషెన్సీ లేకపోతే ఎలా, లోపల ఉన్నది మీ అమ్మగారు, ఆ విషయం కాస్త గుర్తుకు తెచ్చుకొని ప్రవర్తించండి అని అంటూ సీరియస్గా చెప్పగానే మరేంటి ఎందుకు అంత ఓవర్ చేస్తున్నారు, ఏం జరిగిందో అని ఇక్కడ అడిగే వాళ్ళం పిచ్చోళ్ళమా మేము అని అంటూ ఆర్య కూడా అంతే సీరియస్ అవుతూ ఉంటే ఆవిడకి బీపీ మళ్ళీ పడిపోయింది, దానికోసమే మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాము, అసలు మీ ఫాదర్ ఎక్కడ అని డాక్టర్స్ కూడా అడగడంతో అప్పుడే అక్కడికి వచ్చిన నరేంద్ర చెప్పండి డాక్టర్ అని అనడంతో సార్ ఆవిడ నాకెందుకో తన హెల్త్ని సొంతంగానే పాడు చేసుకుంటున్నట్లుగా అనిపిస్తోంది, దేని గురించో చాలా విచారం అవుతున్నారు, అదేదో తెలుసుకొని మీరు నార్మల్ చేస్తే తప్ప ఆవిడది మేము ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా యూజే లేదు అని డాక్టర్ ఖచ్చితంగా చెప్పడంతో నరేంద్ర ఆర్య ముఖం చూస్తే అతను ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళి బృందాకి కాల్ చేశాడు. అప్పటికే టైం ఏడు. ఫస్ట్ ఈ మొత్తంగా రింగ్ అయింది, అయినా ఆమె ఎత్తలేదు. ఎందుకంటే పాపం కింద టిఫిన్ చేయడంలో హెల్ప్ చేస్తూ ఉంది హరితకు కాబట్టి. ప్రకాష్ గారు కూడా అక్కడే పేపర్ చదువుకుంటూ బృంద ఆర్య నిన్న పొద్దుననగా వెళ్ళాడు, అసలు రాత్రికి ఇంటికి వచ్చాడా అని అడగడంతో లేదు డాడీ అతను రాలేదు ఇంటికి అని చెప్తే ఒకసారి ఫోన్ చేయకపోయావా అని ఈసారి హరిత అంటే చిన్నపిల్లోడా అమ్మ, ఏమైనా తప్పిపోవడానికి ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి తాగి తందనాలాడుతూ పడిపోయి ఉంటాడులే అని ఈరోజు అతనే వస్తాడు కదా అని బృంద ముక్తసరిగా సమాధానం ఇవ్వడంతో బయటికి వచ్చిన క్రిష్ వీళ్ళ మాటలు విని వీడి జీవితంలో మారడు అని అనుకున్నాడు. సరేమ్మా నేను ఫ్రెష్ అయి వస్తాను, గుడికి వెళ్దాం అన్నావు కదా అని బృంద పైకి వెళ్ళి గుడి కోసమని చూడిదార్ తీసుకుంటూ ఉంటే అప్పటికే నాలుగైదు సార్లు మోగిన ఫోన్ ఈసారి ఆరోసారి కూడా మోగుతోంది. ఎవరబ్బా ఈ టైంలో కాల్ చేస్తున్నారు, ఫ్రెండ్ అనుకుంటూ ఆ ఫోన్ని చూడగానే ఆమె దగ్గర నెంబర్ లేకపోయినా ట్రూ కాలర్ చెప్పేస్తుంది కాబట్టి ఆర్య అని చూపించడంతో వీడేంటి నాకు పొద్దున్నే ఫోన్ చేస్తున్నాడు, ఏదైనా వార్నింగ్ ఇవ్వడానికా, ఇస్తే మాత్రం వాడికి కూడా నేను లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వగలను అని చెప్పి లిఫ్ట్ చేసి హలో అని కాస్త కటువుగానే మాట్లాడేసరికి అటువైపు నుంచి ఏం సమాధానం రాలేదు. హలో నిన్నే ఫోన్ చేసి మాట్లాడవేంటి అని బృంద గట్టిగా అరవడంతో మా అమ్మకి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో అడ్మిట్ చేశాము, కుదిరితే రాగలవా, హాస్పిటల్ డీటెయిల్స్ సెండ్ చేస్తాను అని చెప్పి బృంద మాట్లాడడానికి కూడా అవకాశం కూడా ఇవ్వకుండా కాల్ కట్ చేస్తాడు ఆర్య. అర నిమిషంలో జరిగిన దానికి అసలు తను నిజంగా విన్నదో లేదంటే భ్రమ పడుతుందో కూడా బృందకి అర్థం కాలేదు. తనకొచ్చిన హాస్పిటల్ డీటెయిల్స్ని చూసి ఫాస్ట్గా స్నానం చేసి కిందకి వెళ్ళి ప్రకాష్ గారికి టెన్షన్గా ఆ మాటే చెప్పింది. తను ఉన్న రెండు రోజులైనా కాస్త మంచిగా ప్రవర్తించింది కవితనే. కోడలు అన్న గౌరవం తనకు ఇచ్చింది. ఈ తండ్రి కొడుకులు ఎలాంటి వాళ్ళైనా ఈవిడ మాత్రం చాలా మంచిది డాడీ, ఒకసారి వెళ్ళి చూసిరానా అని బృంద అడుగుతూ ఉంటే వెళ్ళమ్మా అలాగే అని అన్నారు ప్రకాష్ గారు. ఇంకోసారి తనని ఎలా చూడాలనుకుంటున్నారు, ఇప్పుడు అంత ఇంపార్టెంట్ పనులేమీ లేకపోతే ఇద్దరూ వెళ్ళి చూసి రావచ్చనే ఆప్షన్ కూడా ఒకటి ఉంది అని క్రిష్ సీరియస్గా అనడంతో హరిత కూడా అమ్మాయిని ఒక్కదాన్ని పంపించడం కరెక్ట్ కాదేమోనండి, ఇక జరిగిందేదో జరిగిపోయింది.
ఎంత కాదనుకున్నా కూడా వాళ్ళు మనకు వియ్యంకులే అవుతారు, గౌరవంగా ఉంటుంది, మనం కూడా వెళ్దామని హరిత కూడా చెప్పేసరికి సరే హరిత రెడీ అవ్వు వెళ్దాం త్వరగా అని ప్రకాష్ గారు రూమ్కి వెళ్ళిపోగానే బృందా క్రిష్ దగ్గరికి వచ్చి మోకాల మీద కూర్చొని అన్నయ్య నువ్వు కూడా రావా ప్లీజ్, నాకు ధైర్యంగా ఉంటుందని చెప్తే నిజంగానే సొంత ఇంట్లోనే వచ్చి అంత దౌర్జన్యం చేసి పోయినోళ్ళు అక్కడెక్కడో ప్లేస్లో వీళ్ళని ఏదో ఒకటి చేయరన్న గ్యారంటీ ఏంటి అని చిన్న అనుమానం కలగడంతో ఆయన్ని నా రూమ్కి రమ్మను వచ్చాక అని చెప్పి తను వెళ్ళిపోయాడు క్రిష్. ప్రకాష్ గారు రాగానే నాన్న అన్నయ్య మిమ్మల్ని లోపలికి రమ్మన్నారని బృందా చెప్తే కొడుకు ఎందుకోసం పిలుస్తున్నాడో అని అనుకుని వెళ్ళిన ఆయనకు ప్యాంట్ పక్కకు తీసి ఉంచడంతో అతను కూడా వస్తున్నాడని అర్థమై ఆ ప్యాంట్ వేయడంలో హెల్ప్ చేసి నువ్వు కంఫర్ట్గానే ఉన్నావా క్రిష్ అని అడగడంతో ఇప్పుడు నా కంఫర్ట్ గురించి ఎందుకు, అక్కడ ఏమైనా జరిగితే నేను ఫైటింగ్ చేయాలా, పదండి లేట్ అవుతోందని క్రిష్ వెటకారంగా చెప్పడంతో నిట్టూర్చి ఆయన బయటికి వెళ్ళగానే అందరూ ఆర్య పంపిన లొకేషన్కి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ త్రిపద మహితలకు మాత్రం రోజులు శరవేగంగా కాదు శర నిదానంగా సాగుతున్నట్లుగా అనిపిస్తున్నాయి. త్రిపద అయితే ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. నెక్స్ట్ సెమిస్టర్కి ఏదో ఒకటి జరిగితే తన కాలేజీకి వెళ్తుంది కాబట్టి స్టడీస్ గురించి భయం లేదు. కానీ తను క్రిష్కి దగ్గర అవ్వడం అటుంచితే ఈ ఫ్యామిలీస్ని ఒప్పించి ముందు మహితా ప్రమోదులు ఎలా ఒకటవుతారో అప్పుడే ఇప్పుడు ఆమె ఆలోచనలో మెయిన్ పాయింట్. తమ పనుల్లో తాము బిజీగా ఉన్నారు. ఒక పక్క శర్మ గారేమో పెళ్లి గురించి ఎప్పటికప్పుడు శాస్త్రి గారిని పొడుస్తున్నారు మాఘమాసంలో చేసేద్దామని. శాస్త్రి గారేమో తను ఇంకాస్త హుషారైతే గుడికి వెళ్ళి ఒకసారి త్రిపద జాతకం చూడాలన్న ఆతృత ఎక్కువైపోతుంది. అందుకోసమే భార్యను అడగకపోయినా కూతుర్లని పర్మిషన్ అడిగితే వాళ్ళు ససేమిరా ఇవ్వము, మీరు ఇంకొక నెల రోజుల పాటైనా రెస్ట్ తీసుకోవాల్సిందే నాన్నగారు అని చెప్పడంతో శాస్త్రి గారి రొటీన్ ఆ ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంది తప్ప బయటికి వెళ్ళలేదు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.